Hi friends, welcome to Sujatha pressure cooker. నేను మీ సుజాత. ఈరోజు వీడియోలో ఒక కొత్త రెసిపీ మీతోటి షేర్ చేసుకోబోతున్నానండి. వందలు పెట్టి బయట కొనేదానికన్నా మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెడితే ఇంట్లో అందరూ కడుపు నిండా తింటారు. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ మినీ పిజ్జా చూడండి, కలర్ఫుల్గా చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. పిల్లలు సమ్మర్కి ఇంటి దగ్గరే ఉంటారు కదా, వాళ్ళు కొత్త కొత్త వెరైటీస్ అడుగుతారు కదా. అలాంటి వారి కోసం హెల్తీగా ఇలా మినీ పిజ్జాను చేసి పెట్టండి. వావ్ అంటారు, అంత బాగుంటుంది. నేను చెప్పడం కాదండి, మీరు చేసి చూడండి, మీరే చాలా బాగుందని అంటారు. అలాగే ఇది గోధుమ పిండి వెజిటేబుల్స్ తోటి చేస్తున్నాము కాబట్టి చాలా హెల్దీ కూడా. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ మినీ పిజ్జా చేసే ప్రాసెస్ ఏమిటో ఇప్పుడు చూసేద్దాం రండి. Sujatha pressure cookerని ఆదరిస్తున్నందుకు అందరికీ ధన్యవాదములు. వీడియో స్కిప్ చేయకుండా చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా దానికోసం స్టవ్ మీద ఒక కళాయిని పెట్టుకోండి. అందులోకి ఒక కప్పు వరకు నీళ్లు పోసుకోండి. రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పంచదారను కూడా వేసుకోండి. పంచదార కావాలంటే వేసుకోండి, లేదు అనుకుంటే స్కిప్ చేసుకోండి. ఇప్పుడు ఈ పంచదార ఉప్పుని కరిగేలాగా బాగా కలిపేసుకొని ఈ నీటిని మనము మరిగించుకోవాలి. చూడండి, నీళ్లు మనకి ఇలా బాగా మరిగిపోవాలి. ఇలా బాగా మరిగిన తర్వాత ఒక కప్పు వరకు పెరుగు తీసుకొని మరిగే నీటిలో వేసుకోండి. పెరుగు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. పెరుగు మరిగించటం అంత మంచిది కాదంటారు కదా, అయినా మనం చికెన్ కర్రీలల్లో లేదంటే గ్రేవీ కర్రీలల్లో పెరుగు వేసుకుంటూ ఉంటాము కాబట్టి మనం పెరుగు యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకోండి. ఇది పక్కన పెట్టుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే మనం పెరుగు వేసుకుంటున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు గోధుమ పిండిని ఆ పెరుగు మిశ్రమంలో వేసేయండి. ఇప్పుడు దీనిని బాగా కలిపేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే మనం గోధుమ పిండిని వేసుకోవాలి. మొత్తం అంతా బాగా స్పూన్తో కలిపేసుకోండి. ఎందుకంటే ఈ పెరుగు వాటర్ వేడిగా ఉంటాయి కాబట్టి స్పూన్తో మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. ఇది మనకి చపాతీ ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఇది కొంచెం చల్లారింది కాబట్టి ఇప్పుడు చేతితో చపాతీ ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఇది చపాతీ ముద్ద ఎలా గట్టిగా ఉంటుందో అలా అయ్యే అంతవరకు కొంచెం కొంచెం గోధుమ పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే కలిపేసుకున్నట్లయితే మనకు ఈ చపాతీ ముద్ద అంతా కూడా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు మనం మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇది చేతికి అంటుకుంటుంది కదా. ఇలా చేతికి అంటుకున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు నూనెని వేసుకోండి. ఇలా నూనె వేసుకోవటం వల్ల మనకి చేతికి అంటుకోదు, చక్కగా స్మూత్గా అయిపోతుంది పిండి. ఇప్పుడు ఒకసారి 2-3 నిమిషాల పాటు బాగా కలిపేసుకోవాలి. ఎంత పిండి వేసినా కూడా మనకి చాలా స్మూత్గా ఉంటుంది పిండి అనేది.
ఎందుకంటే మనం వేడి నీళ్ళల్లో వేసుకున్నాము కాబట్టి స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు చపాతీ పీట మీద కానీ ప్లేట్ మీద కానీ ఇలా ఫ్లోర్ మీద కానీ ఒక నిమిషం పాటు బాగా పిండిని కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిని చిన్న చిన్న బాల్సులుగా తయారు చేసుకోవచ్చు, లేదా మనం ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. అనుకున్నప్పుడు ఈ పిండి ముద్దను పక్కన పెట్టేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. ఇక్కడ మనం బాల్స్ అనేవి ఇష్టమైన సైజులు చేసుకోవచ్చు. ఏ సైజులో ఉండాలనేది లేదు. ఇక్కడ మనం పిండి కానీ ఏమి యూజ్ చేయకుండానే చేతితో ఇలా చపాతీ ముద్దని స్ప్రెడ్ చేసుకోవాలి. చేతితో ఒత్తుకున్నప్పుడు మనకి రౌండ్గా రావాలనేది ఉండదు. ఎందుకంటే మనం చేసుకునేది ఏ సైజులో వచ్చినా పర్వాలేదు. ఇప్పుడు ఏదైనా ఒక బౌల్ మూత తీసుకొని ఇలా మొత్తం షేప్ లాగా రాలేదు కాబట్టి ఒక బౌల్ మూత తీసుకొని ఆ బౌల్తో ఈ మూతతో మనం దీనిని కట్ చేసుకోవాలి. ఇలా బౌల్ మూతతో కట్ చేయటం వలన కరెక్ట్గా షేప్ అనేది రౌండ్గా చేయాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్గా ఈజీగా త్వరగా త్వరగా చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్నాము కాబట్టి షేప్ అనేది రౌండ్గా వచ్చేస్తుంది. చూడండి, మనం చేతితో చేసినప్పుడు అస్సలు ఉండదు. లేదు మనం చేతితో చేసుకోలేము అనుకున్న వాళ్ళ ఉంటే పీట మీద పిండి చల్లేసుకోవాలి. పిండి చల్లుకున్న తర్వాత పిండి ముద్దను తీసుకొని చపాతి ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి. చేతితో చేసుకున్నట్లయితే మనకి పిండి చల్లే పని ఉండదు. కర్రతో చేసుకున్నట్లయితే కంపల్సరిగా పిండి చల్లుకోండి, లేదంటే మనకి చపాతీ కర్రకి అంటుకుపోతుంది. ఇప్పుడు మనం దీన్ని కూడా మనం షేప్ అనేది కరెక్ట్గా చేయాల్సిన అవసరం లేదు. షేప్లా చేసుకుంటే కట్ చేసుకునే పని ఉండదు. అన్నీ ఈవెన్గా రావాలంటే ఒకే దానితో కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న చిన్నవి చేస్తున్నాను, కావాలనుకుంటే పెద్ద సైజులో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అన్నీ కూడా తయారు చేసుకొని ముందు ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ ఒకసారి రెడీ చేసుకున్నట్లయితే చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద చపాతీ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత వీటిని ఒక్కొక్క దానిగా వేసుకోండి. ఇక్కడ నేను చిన్న చిన్న సైజు ఉన్నాయి కాబట్టి ఒకటి లేదా రెండు వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని మనం లైట్గా కాల్చుకోవాలి. మరీ చపాతీలు కాల్చినట్లుగా ఎర్రగా కాకుండా లైట్గా మనం దీనిని కొంచెం కలర్ మారే అంతవరకు మనం చపాతీ ఎలా కాల్చుకుంటామో అలా కాల్చుకోవాలి. ఇప్పుడు ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని పైన ఆయిల్ కాకుండా బటర్ కానీ నెయ్యి కానీ ఏదైనా రెండింట్లో ఒకటి ఉంటే వేసుకోండి, లేదంటే ఆయిల్ వేసుకున్నా పర్వాలేదు, కానీ ఎక్కువ కాకుండా ఒక స్పూన్ వరకు వేసుకొని ఇప్పుడు మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోండి. లైట్గా మనకి బటర్ కానీ నెయ్యి కానీ వేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చక్కగా మనకి ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు రెండు వైపులా కూడా అప్లై చేసుకున్న తర్వాత కలర్ మారిపోతుంది. ఇప్పుడు మనకి లైట్ కలర్ డార్క్ కాకుండా ఇలా లైట్గా ఉంటే అప్పుడే మనం తీసుకోవాలి.
చూడండి, ఇప్పుడు ఈ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా మనం ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవాలి. ముందే రెడీ చేసుకోవాలి. పెద్ద సైజు కూడా చేసుకోవచ్చు. చిన్నగా చేయాలనేమీ లేదు, ఎందుకంటే పిల్లలు తినేటప్పుడు చిన్న చిన్నవి అయితే ఇష్టంగా తింటారు. నేను ఈ సైజులో చేస్తున్నాను. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద కళాయిని పెట్టుకొని కళాయి హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. నెక్స్ట్ దీనిలో 1 మీడియం సైజు ఉల్లిపాయను ఇలా సన్నగా బారుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత క్యాప్సికమ్ కూడా ఒక హాఫ్ తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక టమోటాను కూడా ఇలా సన్నగా బారుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత క్యాబేజీ కూడా ఒక కప్పు వేసుకోండి. ఒక క్యారెట్ని ఇలా సన్నగా బారుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోండి. ఇంకా మన దగ్గర ఎటువంటి వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. స్వీట్ కార్న్ కానీ ఏముంటే అవి వేసుకోవచ్చు. వీటిని మనం లైట్గా వేయించాలి. 2-3 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, తర్వాత రుచికి తగినంతగా సాల్ట్ వేసుకొని మరి ఎక్కువ కాకుండా కొంచెం వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పెప్పర్ వేసుకోండి. మిరియాల పొడి వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది, ఘాటు ఘాటుగా ఉంటుంది. ఒకసారి ఈ పొడులన్నింటినీ ఈ ముక్కలకు పట్టేసేటట్లు బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అసలైన ఇంగ్రీడియంట్ వేయాలి. అది తప్పకుండా మిస్ అవ్వకుండా వేసుకోండి. షెజ్వాన్ సాస్ వేసుకోండి, చాలా బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్ల వరకు. ఒకవేళ ఇది లేదు అనుకున్నట్లయితే మనం tomato sauce 1 table spoon, soya sauce 1 table spoon వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, మనకి చక్కగా మరీ ఎక్కువ వేగకుండా లైట్గా వేగి సాస్తో మంచి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలాగే వేయించుకున్న దానిని ఈ కర్రీని చపాతీ మీద పెట్టుకోవాలి. ముందుగా కాల్చుకున్నాం కదా చపాతీలు, ఆ చపాతీ మీద ఈ కర్రీని పెట్టేసుకోవాలి. ఇప్పుడు సమ్మర్ కదండి, పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు, ఏదైనా వెరైటీ చేయమని మారం చేస్తారు కదా. అలాంటప్పుడు ఇలా గోధుమ పిండితో తయారు చేసిన మినీ పిజ్జా చేసి పెట్టినట్లయితే ఇంకా చాలా ఇష్టంగా తింటారు. దీనిపైన మనం పిజ్జా అనంగానే గుర్తుకు వచ్చేది చీజ్ వేసుకోవాలండి. ఒకవేళ చీజ్ లేదు అనుకున్న వాళ్ళు ఉంటే స్కిప్ చేసుకోవచ్చు. చీజ్ వేసినట్లయితే ఈ పిజ్జా అనేది మంచి టేస్ట్ వస్తుంది. కాబట్టి కంపల్సరీగా చీజ్ మిస్ అవ్వకండి. మొత్తం చీజ్ వేసుకున్న తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి, చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని లైట్గా హీట్ అవనివ్వండి.
మరి ఎక్కువ హీట్ అవ్వాల్సిన అవసరం లేదండి. లైట్గా హీట్ అయిన తర్వాత వీటిని పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా 4 పెట్టేసుకుంటున్నాను కదా. ఇలా పెట్టుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని 2 నిమిషాలు అలా వదిలేసినట్లయితే పిజ్జా రెడీ అయిపోతుంది. చూడండి, 2 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. చీజ్ అనేది చూడండి, చీజ్ అనేది చక్కగా మెల్ట్ అయిపోయింది కదా, చక్కగా మెల్ట్ అయిపోయింది. మనం ఇలా కూడా పిజ్జాలు చేసుకోవచ్చు. అంతేనండి, పిజ్జా రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ గోధుమ పిండితో తయారు చేస్తున్నాం కదా బేస్, చాలా స్మూత్గా ఉంటుంది. వేడి నీళ్ళల్లో వేసాము కాబట్టి చాలా స్మూత్గా చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ మినీ పిజ్జా బయట తెచ్చిన దానికన్నా చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, చీజ్ కూడా చక్కగా మెల్ట్ అయిపోయి చక్కగా ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం Sujatha pressure cookerని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.